చూపి ఎవరన్నా ఉంటే సిగ్గు లేకుండా ఇట్లాంటివన్నీ పక్కకు పెట్టి మీరు ఆ నెల్లూరు ఎత్తిపోతల పథకం మీద పడి హిడన అజెండా నెల్లూరులో ఉన్న రెండు రిజర్వాయర్లు నిండ నీకునే మా కాడే రిజర్వాయర్ దో ఉన్నా కూడా ఇట్లా ఉన్నాయి రిజర్వాయర్ ఇదో ఆ రిజర్వాయర్ల ముఖం చూడండి మీరు ఎత్తుందో కాబట్టి మీరు ప్రజలను తప్పుదో పట్టించే దానికి నయవంచన చేసే దానికి మీరు ఒక బహిరంగ సభ పెట్టారు చంద్రబాబు నాయుడు ఆయనను బ్లేమ్ గేమ్ లో ఆయనను ఇన్వాల్వ్ చేసేదానికి చేశారు ముందు మీరు రాయలసీమలో ఉన్న ఈ రోజు లీడర్లు ఎవరైతే వస్తున్నారు ఈ బహిరంగ సభకు వాళ్ళకి ఎంతెంత పొలం ఉంది ఏమి పండిస్తున్నారు అన్నటువంటి డేటా తీయండి మీరు డేటా తీయండి ఏది తెలియకుండా మోసం చేసేదానికి ఈ రోజు బహిరంగ సభ బహిరంగ సభ ఇడబెట్టు పెద్ద పెట్టి చూడు ఎంతమందిని తోలుతారో తోలండి మరి కాబట్టి మోసం చేసేది మానుకోండి రాయలసీమను రాయలసీమను పక్కదో పట్టించేది మానుకోండి మీరు మాకు కావాల్సింది బిడ్చకం బ్యారేజీ కోసం పోరాడండి మేము మీతో పాల్గొంటాం మేము మీతో నడుస్తాం బిడ్జకం బ్యారేజీ కట్టి అరవై టీఎంసీల నీళ్లు గనుక అక్కడ నిలుపుదల చేశారు రిజర్వాయర్ మీతో పాటుగా మేము సహకరించేదానికి సిద్ధం అది కాదు కొత్త ప్రాజెక్టులు తీసుకురావాలా కదా నాకే వస్తే డబ్బులు కొట్టుకొని పోవాలా ఇది రాయలసీమ దుస్థితి ఇది రాయలసీమకు జరుగుతున్న అన్యాయం అందుకే ఈరోజు ఈ గట్టు మీద నుంచే నేను ప్రెస్ మీట్ పెట్టి తెలియజేస్తా ఉన్నాను నేను మీరెవరన్న మాట ఒకటే నేను తెలియజేసేది ఈరోజు మీరు నిర్వాకం ఐదు సంవత్సరాల్లో రాయలసీమ పేరు చెప్పుకొని బతకారు లూటీ చేశారు డబ్బులను లూటీ లూట్ మార్ అంటారు దీన్ని హిందీలో లూట్ మార్ చేశారు మీరు రాయలసీమ ప్రాజెక్టులను పెట్టి ముచ్చుమరి ఎత్తిపోతల బతకం దాన్ని కెపాసిటీ పెంచితే అయిపోయింది ఇది ఆల్రెడీ ఉన్నది ఇది అందు మాకు పెంచుతున్నట్టుగా ఇప్పుడు దాన్ని అది కాకుండా కొత్త ప్రాజెక్ట్ ఎందుకో పాతది చేస్తే దాంతో కొట్టనికి రాదు దాంట్లో దొరకవు ఈ కొత్త దాండను పెడితేనే దొరికేది ఈ రకంగా లూటీ జరుగుతూ ఉంది రాయలసీమలో ఏ ప్రాజెక్టు కూడా ఒక షేప్కు రాలేదు ఇంతవరకు పాప ఎన్టీ రామారావు గారు ఏర్పాటు చేసిన నీవా అదే రకంగా గాలేరు నగరి సుజల సవంతి ఎస్ఆర్బీసీ కేసి కెనాల్ మోడర్నైజేషను ఇవన్నీ మీరు నేను శాంతి ప్రాజెక్టు గుండ్రేవుల వెయిట్ చేసుకుంటా కూర్చుంటే చేస్తాడులే జగను జగను అని రాయలసీమ జగను చేస్తాడులే పా ఇప్పుడన్నా చేస్తాడు అనుకుంటా ఏది గుండ్రేవుల ప్రాజెక్టు బాడి బాయనో ఏడు మాట మాట్లాడేవాడే లేడు ఎంతమంది మాట్లాడుతారో చూద్దాం పా ఇప్పుడు బహిరంగ సభలో ఒక్క సెంటు నేను చెప్తున్నాను రాయలసీమలో ఉన్నటువంటి లెజిస్లేటర్స్ ఎవరైతే ఓడిపోయినారో జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఉన్నటువంటి వాళ్ళు ఒక్కడన్నా వ్యవసాయం చేసేవాడున్నాడా ఎవడన్నా ఒక్కడు ఉన్నటువంటి పానీయం ఎమ్మెల్యే వ్యవసాయదారుడా ఎకరాలు చేశాడు ఏమేస్తాడో చెప్పమనండి ఎవడు లేడు వ్యవసాయము చేసేవాడే లేడు వ్యవసాయం చేసి తన్నులు నష్టపోతేనే అర్థమయ్యేది వ్యవసాయం అంటే ఏమో నీళ్ళు అంటే ఏమో దాని విలువ అంటే ఏమో సూట్ కేసులలో డబ్బులు తీసుకొచ్చి టికెట్లు సంపాదించే కుండా కొడుకులకు ఏం తెలుస్తుంది వ్యవసాయం అంటే ఈ ప్రాజెక్టులు అంటే ఏం తెలుస్తుంది రాయలసీమ ఎత్తిపోతల ఎంతవరకు వచ్చేది స్టాప్ అయినది ఎప్పుడు చంద్రబాబు నాయుడు మీద ఒక బ్లేమ్ చేస్తున్నారు బ్లేమ్ గేమ్ అంటారు దీన్ని బ్లేమ్ చేస్తున్నారు తప్ప అది ఎప్పుడు ఆగిపోయింది ఎప్పుడు స్టార్ట్ అయింది ఎప్పుడు ఆగిపోయింది రాయలసీమ ఎత్తిపోతల ఆ రాయలసీమ నానన్న సారి మళ్ళీ అదే జారుతుంది నెల్లూరు ఎత్తిపోతల బతకం ఎప్పుడు స్టార్ట్ అయింది ఎప్పుడు స్టాప్ అయింది అది స్టార్ట్ అయ్యింది వాళ్ళ హయాంలోనే స్టాప్ అయ్యింది వాళ్ళ హయాంలోనే ఇది బ్లేమ్ గేమ్ తయారైనారు సిగ్గులే కొంచెమన్నా రాయలసీమలు అందుకే చిత్తు చిత్తుగా ఓడిపోతుంది మీరు నంద్యాల పార్లమెంటులో ఉన్నటువంటి ఇది నంద్యాల పార్లమెంట్ అనేది ఇది కృష్ణా జలాలకు తుంగభద్ర జలాలు వచ్చి రిజర్వాయర్లో చేరిన తర్వాత ఇదే హెడ్ క్వార్టర్స్ ఇది వాటర్ హెడ్ క్వార్టర్స్ పెడతామని ఆయన ఆడబెట్టాలని మరి ఏదో ప్యాలెస్ కట్టినాడు అప్పుడు అదే మూత పడింది ఇప్పుడు ఆడగట్టారు అంట విశాఖపట్నంలో ఆడబెట్టాలని సిగ్గులే వాటర్ క్యాపిటల్ అయినటువంటి కర్నూలు జిల్లా ఉమ్మడి కర్నూలు జిల్లాలో పెట్టక తీసుకుపోయి విశాఖపట్నం విశాఖపట్నానికి కృష్ణా జిల్లాలకు కృష్ణా బోర్డుకు సంబంధం ఏముందయ్యా సిగ్గులే అందుకే బహిరంగ సభ మీరు ఈరోజు పెడుతున్నారు అంత వ్యవసాయేతరులు వచ్చి మాట్లాడదలుచుకున్నారు ఆడ వ్యవసాయం లేదు వీళ్ళని నీటి పారులంటే ఏమో తెలియదు ఎన్ని టీఎంసీలు అంటే తెలియదు ఎన్ని క్యూసెక్కులు అంటే తెలియదు మీరు బహిరంగ సభ ఆడబెట్టి చంద్రబాబు నాయుడు మీద బ్లేమ్ గేమ్ ప్లే చేయనిక చూస్తున్నారు ప్రజలంతా తెలివి పరులు ప్రజలకు తెలుసు ఏం జరిగిందో ఆ ఐదు సంవత్సరాలు అందుకే ఓడిపోయింది మీరు సరిగా చేసింటే ఎందుకు ఓడిపోతారు మీరు మీరే కనుక ప్రాజెక్టులు నీళ్లు వ్యవసాయదారులను ఆదుకొని ఏదో రైతు భరోసా అని పెడితే దాంట్లో విత్తనా ఆ భరోసాలో ఆ రైతు భరోసాలో ఏమన్నా ఉన్నాయా నథింగ్ మార్కెట్ యార్డ్లలో లూటీ నంద్యాల మార్కెట్ యార్డ్లో లూటీ పొదుటూరు మార్కెట్ యార్డ్లో లూటీ నందికోట్టుకూరు మార్కెట్ యార్డ్లో పురుకోనల కాడి నుంచి అమ్ముకొని పోతుంది మీరు ఖాళీ సంచుల కాడి నుంచి అమ్ముకొని పోతుంది మీరు ఈరోజు నేను ఒకటే అడుగుతున్నా వ్యవసాయం అంటే తెలియదు మీకు మీరంతా రియల్ ఎస్టేట్ వాళ్ళు వ్యాపారస్తులు మీరు ఈ మోకాళ్లకు సూదులు చెక్కేటటువంటి క్యాండిడేట్లు మీరు ఏ రోగం లేకున్నా సూది చెక్కి లక్షలు లక్షలు పీకేటటువంటి క్యాండిడేట్లు మీరు ఒక్క సెంటు వ్యవసాయం చేసేవాడిని ఒక్కరిని చూపియండి మీరు మొత్తం రాయలసీమలో జగన్మోహన్ రెడ్డితో పాటుగా జగన్తో పాటుగా వ్యవసాయం చేసేవాళ్ళు ఎవరున్నారు ఒక్క పాపం వాళ్ళ మామ అదో ఆ నీళ్లు సుబ్బ సర్వనాయుడు ప్రాజెక్టు నుంచి నీళ్లు కొట్టుకొని పోయి బత్తాయి తోటలు వేసుకున్నాడు ఆయన ఆయన ఒకడే మిగతా ఎవడున్నాడు చూపియండి ఎవడున్నాడా వ్యవసాయం చేసినాడు ఒక సెంటులో వరి వేస్తున్నారా ఒక అర్ధెకరలో ఏమన్నా గ్రౌండ్ నట్ వేస్తున్నారా ఒక ఎకరాలో ఏమన్నా మొక్కజొన్న వేస్తున్నారా వీళ్ళు పత్తి వేస్తున్నారా చెప్పమనండి ఎవడన్నా వేస్తున్నటువంటి వాడు ఎదుగో సర్టిఫికేట్ తీసుకొని రామండి ఈ మధ్య సర్టిఫికేట్ ఇస్తున్నారు అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఫలానా ఎమ్మెల్యే వ్యవసాయం చేస్తున్నాడు ఫలానా ఎంపీ వ్యవసాయం చేస్తున్నారు ఇదిగో మా హయాంలో ఇంత వ్యవసాయాన్ని అభివృద్ధి చేశాము వీళ్ళు వ్యవసాయదారులు వీళ్ళు మా వీళ్ళకి బాగా అవగాహన ఉంది చెప్పమనండి మేము వ్యవసాయం మీద మేము మేము వాళ్ళం తన్నులు వాళ్ళం నష్టపోయే వాళ్ళం